నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు Pradeep Joshi గురూజీ. మాట్లాడేద్దాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, గుప్త నవరాత్రులు, ఈ గుప్త నవరాత్రుల్లో వసంత పంచమి ఉంది. ఆ రోజు మీరు రాజశ్యామల యాగం చేస్తున్నారు కదా, రాజశ్యామల యాగం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఆ యాగానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒక్కసారి మన వ్యూవర్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జయమాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయలీలాశుకప్రియే ఘంటాశూలహలా నిశంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంత విలసశీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతామహ పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థినీం. ఓం శ్రీ రాజశ్యామలాదేవి నమః. శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామలాదేవి అమ్మవారు. ఈమెని, ఈ అమ్మవారిని మాతంగి అని కూడా అమ్మవారిని పిలుస్తారు. మతంగ మహర్షిని అనుగ్రహించి ఆ మతంగ మహర్షికి పుత్రికలాగా జన్మించి ఆ అమ్మవారు వింధ్య పర్వతాల్లో తపస్సు చేసి శుంభ నిశుంభులని సంహరించినటువంటి ఆ జగదంబని ఈ అమ్మవారు. అందుకే ఇందాక చెప్పిన ఘంటా శూల హలా నిశంఖ ముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జై దదతీం ఘనాంత విలసత్ శీతాంశుతుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవం అంటే గౌరీదేవి యొక్క దేహం నుంచి పుట్టినది. గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతామహ, త్రిజగతాం ఆధారభూతాం అంటే ఈ మూడు జగత్తులకి, ఈ ప్రపంచాలన్నిటి కూడా ఆధారభూతమైనటువంటి పూర్వామత్ర సరస్వతీం అనుభజే శుంభాది దైత్యార్థిని, అలాంటి మహాసరస్వతి దేవిని ఉపాసిస్తాను అని చెప్పి ఆ యొక్క దేవీ సప్తశతిలో వస్తుంది ఈ మహాశ్లోకం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్కెట్లో ప్రపంచంలో మనం ఏమైనా సరే ఏదైనా చేస్తున్నారు అని అంటే చదువు రాని వాడు కూడా, ఏమి తెలియని వాడు కూడా నేను కూడా చేస్తాను అని స్టార్ట్ చేస్తాడు.
అవును,
సింపుల్. ఉదాహరణకి Pradeep Joshi గారు 25,000కి చేపిస్తున్నారు అంటే నేను 2,000కే చేయిస్తారండి, కూర్చోండి మీరు రాజశ్యామల యాగం అంటారు. దేని వర్త్ దానికే ఉంటుంది, ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మంత్రము చదివే వ్యక్తికి ఆ మంత్రార్థము గోచరిస్తూ ఉండాలి.
అంతే కదా.
ఇప్పుడు నేను ఇందాక ఒక సప్తశతి శ్లోకం చదివాను, అమ్మవారు ఎలా ఉంది అని నేను చెప్తూ ఉంటే నా కళ్ళలో నాకు గోచరిస్తుంది. ఎందుకోసమంటే సంస్కృతం నేర్చుకున్నాను కాబట్టి, శాస్త్రం నేర్చుకున్నాను కాబట్టి.
కాబట్టి మీరందరూ కూడా రాజ్యశ్యామలాదేవి యాగం చేసేది ఉంటే సరి అయినటువంటి విద్వాంసులు, పండితులు, శ్రీ విద్య ఉపాసకులు ఆ శ్రీచక్రం గురించి, యంత్రం గురించి, మంత్రం గురించి, దేవి భాగవతం గురించి, దేవి సప్తశతి గురించి, ఆ జగన్మాత యొక్క మూల మహాతత్వం గురించి, ముఖ్యంగా రాజశ్యామలాదేవి అంటే శ్యామలా దండకం కంఠస్థం ఉండాలి. ఆ శ్యామలా దండకమే రానిది శ్యామలా ఉపాసన చేస్తానంటే ఎలాగా? అలా చెప్పాలి. జయ జనని సుధా సముద్రాంత హృద్యన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతారవాస ప్రియే కృత్తివాస ప్రియే సర్వలోక ప్రియే సాదరారంభ సంభావన సంభ్రమాలోల నీపస్రగాబద్ధ చూలీ సనాతత్రికే సానుమత్పుత్రికే శేఖరీభూత శీతాంశు రేఖామయూఖావళి వద్ద సుస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే కామలీలా ధను సన్నిబిభ్రలతా పుష్ప సందోహ సందేహ హృలోచనే వాక్సుదాసేచనే చారు గోరోచన పంకకేళిలామాభిరామే సురామే రమే ప్రోల సద్వాలికా మౌక్తిక శ్రేణికా చంద్రికా మండలోద్భాసి లావణ్య గండస్థలన్యస్త కస్తూరికా పత్ర రేఖాం సముద్భూత సౌరభ్య సంభ్రాంత భృంగాంగనా గీత సాంద్రీభవన మంత్ర తంత్రీశ్వరే సుస్వరే భాస్వరే వల్లకి వాదన ప్రక్రియ లోల తాళీ దళాబద్ధ తాటంక భూషా విశేషాన్వితే సిద్ధ సమ్మానితే దివ్య హాలామదోద్వేళ హేళాల సచక్షురాందోళన శ్రీ సమాక్షిప్తైక కర్ణైక నీలోత్పలే శ్యామలే. ఇలా అనర్గళంగా శ్యామలాదేవి యొక్క తత్వం చెప్పగలగాలి. అలా చెబితే వాళ్ళ దగ్గర అమ్మవారు పలుకుతుంది.
అవును.
తస్య గీర్దేవత కింకరి తస్య చాజ్ఞాకరి శ్రీ స్వయం సర్వతీర్థాత్మికే సర్వమంత్రాత్మికే అని జగదంబకు చెప్తారు. అంటే ఆ సరస్వతీదేవి నాలుక మీద నాట్యం చేస్తున్నట్టు ఉండాలి ఆ మంత్రోపాసకుడికి, ఎవరి దగ్గర ఎవరైతే యాగం చేస్తారు. సో మీరు యాగం ఎక్కడ చేయించుకున్నా పర్వాలేదు, కానీ అలా అనర్గళంగా మంత్రం చదువుతూ ఆ శక్తి ఉండాలి, ఆ అమ్మవారి యొక్క మంత్రశక్తి. ఎందుకోసమంటే యంత్రము, మంత్రము, తంత్రము మూడు కలిస్తేనే అది పరిపూర్ణత పొందినటువంటి ఉపాసన విధి. అది అది లేనప్పుడు ఏది చేసినా నిరర్థకం.
అవును.
ఇప్పుడు ఒక యజ్ఞం జరిగింది, ఆ యజ్ఞం జరిగిన తర్వాత యజ్ఞ ప్రసాదంగా మీకు ఏమి ఇవ్వాలి అని అంటే యంత్రం ఇవ్వాలి. యజ్ఞం అనేది ఏంటి? మంత్రోక్తంగా చేసేటువంటి తంత్రం. ఆ మంత్రోక్తంగా చేసినటువంటి తంత్రము యొక్క ప్రసాదమే యంత్రం. సో మంత్రము యంత్రం, సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మని అని అమ్మవారి యొక్క పేర్లు ఎందుకు చెప్పారు? సో మంత్రము, యంత్రము, తంత్రము ఉంటేనే అది పరిపూర్ణమైనటువంటి పూజ. అందులోనూ సిద్ధి ఉండాలి, సిద్ధి లేకపోతే నిరర్థకం. ఆ యంత్రము కూడా సూర్యకిరణాలతోటి తయారు చేసిన యంత్రం అయ్యి ఉండాలి, ఆ చెక్కిన యంత్రాలు కావు.
అది.
అది ఒక అద్భుతమైన టెక్నాలజీ. భారతదేశంలో వాటికి పేటెంట్స్ రైట్స్ ఉన్న ఏకైక వ్యక్తి నేను ఒక్కోండి. ఆ యంత్రాలకు పేటెంట్ రైట్స్ ఉన్నాయి. శ్రీ విద్యాతత్వం తెలియాలి, శ్రీచక్రం అంటే ఏందో తెలియాలి. ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం మీరు వింటే, మీరు అమ్మవారి ఎక్కడ వింటారు తెలుసా? లలితా సహస్రంలో చెప్తారు.
ఎవరైతే గనక పౌర్ణమి రోజున లలితాదేవి యొక్క ఉపాసన చేస్తూ, ఎవరైతే గనక లలితా సహస్రనామం చదువుతూ ఆ చంద్రబింబంలో ఉండేటువంటి యొక్క అమ్మవారిని ఎవరైతే అనునిత్యం ఆరాధిస్తారో ఆ అమ్మవారు వారి రూపాన్ని స్వీకరిస్తుంది అని చెప్పి లలితా సహస్రనామం చెప్పారు. పౌర్ణమాస్యాం చంద్రబింబే ఏభిర్నామ సహస్రకైః సయేవ లలితారూప తద్రూపా లలితా స్వయం నతయోర్విద్యతే భేద భేదకృత్ పాపకృత్ భవేత్ అని లలితా సహస్రనామంలో ఉత్తర పీఠికలో చెప్పారు. అందుకే నేను గత 8 సంవత్సరాల నుంచి అమ్మవారి ఉపాసన బలంతో నేను చేస్తున్న ప్రతి యాగంలోనూ ఎవరైనా యాగం చేసేటప్పుడు నేనేం చేస్తాను తెలుసా? కూర్చుంటాను ఫస్ట్, అందరినీ రమ్మని చెప్తాను. ఎవరెవరు యాగానికి వచ్చినారో వాళ్ళందరి నుంచి కూర్చొని మీ సమస్య ఏంటి, మీ సంకల్పం ఏంటి, మీకేం కావాలి అని నేను వింటా. అందరూ నేను వింటాను అనుకుంటారు, నేను వినడం కాదు. అక్కడ నేను అమ్మవారి దగ్గర కూర్చుంటాను కాబట్టి నా దగ్గర అమ్మవారు వింటారు. అమ్మవారికి ఏదో ఒక రూపం తీసుకుంటుంది, ఆమె వింటుంది. నేను ఆ రోజు అందరికీ చెప్తాను, ఇప్పుడు నేను నార్మల్గా ఉండను, ఆ అమ్మవారిని నేను ఆవాహన చేసుకుంటున్నాను కాబట్టి మీ మాటలన్నీ అమ్మవారే వింటుంది, ఆమెదే రెస్పాన్సిబిలిటీ, నాది రెస్పాన్సిబిలిటీ కాదు. ఎందుకోసమంటే మీరు అక్కడ సంభావన రూపంలో దక్షిణ రూపంలో ఇచ్చే ప్రతి రూపాయి అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణానికే పోతుంది తప్ప నా వ్యక్తిగత జీవితానికి పోవు. ఇప్పుడు ఎవరైనా ఏదైనా అబద్ధం చెప్తే గుడి ఎక్కుదాందా అంటారు. సో గుళ్ళో కూర్చొని అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు. కాబట్టి ఇది శ్రీ విద్య ఉపాసన. ఈ శ్రీ విద్యా తంత్ర ఉపాసన జరిగేదే వసంత పంచమి రోజున. సంవత్సరములో ఉండే దివ్యమైన ముహూర్తాల్లో అది కూడా ఆదాన కాలము ప్రధాన కాలము అని రెండు ఉంటాయి. ఉత్తరాయణము దక్షిణాయనము అని రెండు ఉంటాయి. ఆదాన కాలము అంటే భగవంతుడు మన నుంచి శక్తిని స్వీకరిస్తాడు, అంటే నెగిటివ్ ఏదైతే ఉందో అది మొత్తం స్వీకరిస్తాడు. అంటే సూర్యుడు ఎట్లాగైతే ఉప్పు నీళ్లు స్వీకరించి ఈ ఎండాకాలంలో, తర్వాత ఉత్తరాయణము లోపల, తర్వాత దక్షిణాయనము శ్రావణ మాసంలో ఎట్లాగైతే మనకు అమృతపు వర్షాన్ని ఇస్తాడో, అలాగే ఈ ఉత్తరాయణములో మనం చేసే ఈ వసంత పంచమి రోజు యాగం రోజున మనకి ఈ యొక్క పూజా ఫలితం మనకి దక్షిణాయనములో మనకి వస్తుంది. అందుకే వసంత పంచమి రోజున చాలా విశేషంగా ఆ రాజశ్యామలాదేవి మంత్రమును శ్యామలా దండకముతో అనుసంధానం చేసి మేము పూజ చేస్తాం. అమ్మవారి యొక్క మూలమంత్ర బీజాక్షరము ఒక 1008 సార్లు చదువుతాం. అమ్మవారికి యాగం చేస్తాం. ఆ యాగము రోజున విశేషమైనటువంటి ఇప్ప పువ్వు వాటితోటి యాగం చేస్తాం. అది మా శ్రీచక్ర పీఠములో నిజామాబాద్లో అమ్మవారి యొక్క క్షేత్రంలోనే చేస్తున్నాం. ఆ క్షేత్రములో ఉదయకాలం, ఎవరైతే అంత దూరం రాలేరో రాత్రికాలం పూట భాగ్యనగరంలో, ఈ హైదరాబాద్.
హైదరాబాద్,
ఎందుకోసమంటే కొంతమంది మేము అంత దాకా రాలేము, మాకు ఉంటాయి ఉద్యోగాలు ఉంటాయంటే రాత్రి వేళల్లో ఇక్కడ హైదరాబాద్లో చేపిస్తున్నాం.
అవును.
కాబట్టి ఈ యాగానికి ఎవరైతే రావాలనుకుంటున్నారో మొదలు మీరు మన సంకల్పం చేసుకోండి.
ఈ 5 రోజులు దీక్షగా ఉండండి. అంటే ఒంటిపూట భోజనం చేస్తూ దీక్షగా ఉండండి.
అంటే అమావాస్య మొదలు దీక్ష.
అమావాస్య మొదలు దీక్షగా ఉండండి. నాన్ వెజ్ మాత్రం తినకండి. మామూలుగా ఆకలేస్తే పళ్ళు ఫలాలు ఏమైనా తినొచ్చు, కానీ ఉల్లిగడ్డ నాన్ వెజ్ తినకండి. మిగతా అంతా రొటీన్ లైఫ్ ఉండండి. సాత్వికమైన ఫుడ్ తినండి, మాంసాహారం తినకండి. ప్రతిరోజు శ్రీ రాజశ్యామలాదేవి నమః అని చెప్పి అమ్మవారి యొక్క మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. వసంత పంచమి రోజున ఉదయం 7 గంటల నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి శ్రీచక్రపీఠం నిజామాబాద్. సో నిజామాబాద్ నుంచి నందిపేట వెళుతూ ఉంటే లెఫ్ట్ సైడ్లో గంగరమంద అని ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో అమ్మవారి యొక్క శ్రీచక్రపీఠం ఉంది. మీరు ఎవరైనా గూగుల్లో శ్రీచక్రపురం Pradeep Joshi అని కొట్టేస్తే నాది గూగుల్ మ్యాప్లో వచ్చేస్తుంది. ఈ యాగం ఉదయం 7 గంటల నుంచి 8:30 మధ్యలో ప్రారంభాలు జరుగుతాయి. కానీ 9 గంటల నుంచి స్వాహాకారాలు ప్రారంభమవుతుంది. 12:30 వరకు స్వాహాకారాలు నడుస్తాయి. 12:30 1 గంటల వరకు. 1 గంటల తర్వాత అమ్మవారి యొక్క ప్రసాదము, ఆశీర్వాదం ఇవ్వడము, అందరికీ యంత్రాలు ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే, యంత్రము ఉంటుందా గురుగారు ఆ రోజు?
యంత్రములే పూజని ఎప్పుడు చేయను చెప్పాను కదా. మంత్రము తంత్రము. మంత్రం అంటే యజ్ఞం చేయడం, మంత్రం చెప్పడం, యజ్ఞం చేయడం అంటే తంత్రం. సో మంత్రము తంత్రము, దాని యొక్క మంత్రశక్తిని ఎక్కడ నిక్షిప్తం చేయాలి? మరి యంత్రంలో నిక్షిప్తం చేయాలి. ఆ యంత్రమును ప్రసాదంగా స్వీకరించాలి. ఇంట్లో లామినేషన్ చేసి పెట్టుకోవాలి.
ఓకే, అంటే ఎవరిళ్ళల్లో అయినా అది ఉండవచ్చు అంటారా? ఏమైనా నియమ నిష్ఠలు ఉండాలంటారా యంత్రం అన్నది?
ఎవరైనా అట్లా ఏం లేదు, మేమిచ్చే యంత్రాలే అట్లాంటివి. ఆబాల గోప విదిత సర్వ అనుల్లింగ శాసన అంటే అమ్మవారు ఆబాల గోప విదిత అని ఎక్కడైతే నామం చెప్పారో మేము చేసే యంత్రాలు కూడా ఆబాల గోప విదిత లాగానే చేస్తాం. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అది ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునే యంత్రమే తప్ప ఎలాంటి హాని చేసే యంత్రం కాదు. దాంట్లో సింపుల్ చెప్పాలి అని అంటే మేము ఇచ్చే యంత్రాన్ని ఏం చేయాలంటే లామినేషన్ చేయించుకోవాలి, గ్లాస్ లామినేషన్ చేయించుకోవాలి. అది పూజా గదిలో పెట్టుకోవాలి, లేదా ఎక్కడైనా గోడకి చక్కగా పెట్టుకోవాలి. పెట్టుకొని దానికి గంధం శుక్రవారము మంగళవారము తుడవాలి, గంధము కుంకుమ పెట్టాలి, ఒక పూలదండ వేయాలి. ఎప్పుడైనా మీకు చాలా లోవర్ గ్రేడ్ పడిపోయారు, మీకు మనసు బాగా లేదు, ఆ యంత్రమును ప్రతి పౌర్ణమి అమావాస్య ఎండలో ఒక 15 నిమిషాలు పెట్టాలి.
మధ్యాహ్నం ఎండలు.
మధ్యాహ్నం ఎండలో పెట్టాలి. పౌర్ణమి రోజు రాత్రి, అమావాస్య మధ్యాహ్నం, ఇవి ఆ యంత్రమునకు సూర్యుడి వెలుగు పడాలి. అది రీఛార్జ్ లాగా అనమాట, రీఛార్జ్ అవుతుంది. మనసు బాగా లేదు, ఎప్పుడైనా కలతుంది, ఏదో ఒక ఇబ్బంది ఉంది, అప్పుడు ఆ శ్రీ యంత్రాన్ని మీరు ఎక్కడైతే కూర్చుంటారో మీ కరెక్ట్గా ఈ లెవెల్లో పెట్టుకొని ఒక టేబుల్ మీద పెట్టుకోవాలి, స్టాండ్ చేసుకొని పెట్టుకోవాలి. దాని ముందు ఒక దీపం వెలిగించాలి. ఆ దీపం యొక్క వెలుగు మధ్య శ్రీ యంత్రం మీద పడేటట్టు చూసుకోవాలి. అప్పుడు ఆ శ్రీ యంత్రాన్ని చూస్తూ కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎవరైతే అక్కడ శ్రీచక్రపీఠంకి వస్తారో వాళ్ళందరికీ కూడా అమ్మవారికి ఫోటో ఇస్తాను. అమ్మవారి యొక్క మూల బీజాక్షర మంత్రముతో టైప్ చేసింది ఫోటో ఇస్తాను. మీరు ఆ ఫోటో చూస్తూ కూడా అక్కడ మంత్రం చూస్తూ చదువుకోవచ్చు. కాబట్టి అట్లా మంత్రానుష్ఠానం జపం చేసుకోండి.
అలా జపం చేసుకోవడం వల్ల మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, మనస్సంకల్ప శక్తి బాగా గొప్పగా పెరుగుతుంది. ఇది వసంత పంచమి రోజు చేసే మహాయాగం. చాలామంది ఈ వసంత పంచమి అనేసరికి కొంతమంది మా వాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయి, చుట్టాల పెళ్ళిళ్ళు ఉన్నాయి, మా పెళ్ళి రోజు మేము రాలేము అని అనుకుంటారు. అది మీ ఇష్టం. ఒకవేళ గనక వస్తే వసంత పంచమి చాలా మంచిది. ముఖ్యంగా విద్యార్థులకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకునేటువంటి వారికి, తర్వాత ఉద్యోగంలో ప్రమోషన్ రావాలనుకునేటువంటి వారికి, తర్వాత రీసెర్చ్ స్కాలర్స్కి, ఆ తర్వాత ఎవరైతే విదేశాలకు వెళదామనుకుంటున్నారో వాళ్ళకి, అదేవిధంగా రాజయోగ సిద్ధి జీవితంలో ఇంకా లేదు అని బాధపడేస్తున్న వారు వాళ్ళకి, ఎందుకోసమంటే ఇది రాజయోగ సిద్ధి కోసం. ఇది రాజయోగ సిద్ధి అంటేనే ఇంకా అదొక హై లైఫ్ బతకాలి అని అనుకునేటువంటి వాళ్ళకి డిజైర్ ఫుల్ చేసుకోవడానికి మాత్రమే ఈ యాగము ఉపయోగపడుతుంది. అందుకోసమే రాజశ్యామల అంటారు. అంటే రాజయోగాన్ని ప్రసాదించే అమ్మవారు దశమహావిద్యల్లో ఒక మహాశక్తి తత్వం ఇది. ఆ అమ్మవారిని ఉపాసన చేసుకోవాలంటే రావాలి. ఒకవేళ వసంత పంచమి పెళ్ళిళ్ళు ఉన్నాయి మేము రాలేకపోతున్నాము అని అంటే అక్షయ తృతీయకు రండి, మే 12వ తారీఖు. అక్షయ తృతీయకు మీరు మే 12కి ఎవరో పెళ్ళిళ్ళు ఉన్నాయి అనుకోండి, వసంత పంచమికి రండి.
ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కాదు కదా, ఉండొచ్చు ఒకవేళ ఉంటే ఏదైనా పని ఉన్నాయా?
అంటే ఉన్నాయి వసంత పంచమి పెళ్ళిళ్ళు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
Okay okay. So అలా రాని వాళ్ళు అప్పుడు రావచ్చు.
అక్షయ తృతీయ మే 12కి రండి,
ఒకవేళ అప్పుడు కూడా రాలేదు అంటే గోత్రనామాలు ఇచ్చి కూడా పూజ చేయించుకోవచ్చు అంటారు.
చేయించుకోవచ్చు. మీకంటూ ఒక ప్రత్యేకమైన పంతులు ఉంటాడు, అయ్యగారిని పెడతాను. ఆ అయ్యగారు మీకు ఫోన్ వీడియో కాల్ చేస్తారు, నేను అక్కడ పక్కనే ఉంటాను, నా చేతిలో మీ అందరి గోత్రనామాలు లిస్ట్ ఉంటాయి. సో నేనే ప్రత్యేకంగా మీ గోత్రనామాలు చదువుతాను, మీకు వీడియో మెసేజ్ మీకు ఇమీడియట్లీ వాట్సాప్ ద్వారా పంపిస్తారు.
వచ్చేసి
ఒక 1 మినిట్లో నేను చదువుతాను. ఇప్పుడు ఫలానా జాహ్నవి గారు ఉన్నారు, ధర్మపత్ని సమేతస్య, మీ పిల్లలు, మీ యొక్క గోత్రనామాలు రాజశ్యామలయాగం కోసం చదువుతున్నాను, మీరు ఇంత సంభావన ఇచ్చారు, సంతోషం, మీకు శ్రీయంత్రం అవి కూడా వస్తాయి అని చెప్పి మీ గోత్రనామం నేనే చదువుతాను. చదివి మీకు 1 మినిట్ మెసేజ్ ఆ రాజశ్యామల యాగము మీకు అంతా కనిపిస్తుంది, ఆ యాగం చేస్తున్నది. సో ఆ మెసేజ్ మీకు వచ్చేస్తుంది అంటే నేను అది కన్సిడర్ చేశాను అని అర్థం. మీ గోత్రనామాలు అక్కడ చదివి నేనే చేస్తున్నాను మీ తరఫున.
ఎస్
కాబట్టి ఇలా రాజశ్యామల యాగం చేసుకోవచ్చు. రాజశ్యామల యాగం ఒకవేళ మిస్ అయితే వసంత పంచమిగానే చేసుకోవచ్చు.
ఎస్
కానీ విశేషంగా ఈ రాజశ్యామల యాగము వసంత పంచమి రోజున మీరు యాగం చేసుకోలేకపోయినా కానీ మీ పిల్లలతో పాటు వచ్చి అక్కడ కూర్చోండి, ఫ్రీగా వచ్చి కూర్చోండి. మీ పిల్లలతో నేను అందరి పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తాను, మళ్ళీ చేయిస్తాను. అంటే ఎంతమంది అయినా ఎవరైనా పర్వాలేదు, మీకు పలానా రావట్లేదు, ఆ రోజు నేను మీకు మంత్రోపదేశం చేస్తాను, అక్షరాభ్యాసం చేయిస్తాను. 18 ఏళ్ల పిల్లలు కూడా వచ్చి అక్షరాభ్యాసం చేయించుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే
నేను నీట్ పాస్ అవ్వాలి గురువు గారు ఏం చేయాలని వచ్చిన వాళ్ళకి వాళ్ళతోటి కూడా శ్రీ ధన్వంతరి అయిన మహా అని మంత్రోపదేశం చేసి రాయించాను, నీట్ పాస్ అయ్యారు.
<laughs> okay okay okay
ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు మల్లారెడ్డి మెడికల్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయింది.
okay okay
తర్వాత నాకు తెలిసిన ఒక ఈయన ఉన్నారు, ఎవరు ఎమ్మెల్సీ ఉన్నారు, ఇది దీంట్లో ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ, ఆయన కూతురు మెడికల్ సీట్ వచ్చింది. స్కిన్ రాదు కష్టం, ఎండి ఇన్ స్కిన్.
సూపర్.
ఆయన వచ్చి ధనత్రయోదశి యాగం చేసి చాలా యాగాలు చేస్తారు. వచ్చిన నేను యాగం చేసిన ప్రతిసారి ఆయన వస్తారు. వాళ్ళ కూతురికి అద్భుతమైన యోగం వచ్చింది.
అబ్బా.
ఆమె స్కిన్ డాక్టర్, డర్మటాలజిస్ట్ దొరకడం కష్టం.
అవును.
సో వాళ్ళు చాలా డిమాండ్ ఉంటుంది, అది దొరికింది. సో అట్లా నీట్ ఎవరికైనా కావాలంటే నీట్లో మీరు వచ్చి అక్కడ రాసుకోండి, నీట్ వస్తుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది.
సో పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకునే వాళ్ళకి మరింత.
పిల్లల భవిష్యత్తు ముఖ్యంగా చదువు, ఎందుకోసం మన చదువుల తల్లి పండుగ కదా, చదువు బాగున్న వాళ్ళు అందరూ రండి.
అవును.
ఆ రోజు శ్యామలా దండకం అందరితోటి చదివిస్తాను. గురువు మూలకంగా శ్యామలా దండకం నేర్చుకుంటే ఇంకా మీరు అందరూ అమ్మవారి కంట్రోల్కి వెళ్ళిపోయినట్టే.
అంతే
అప్పుడు నేనే చెప్తున్నా, నేను చెప్పే రాశి ఫలాలు మీకు వర్తించవు.
అంతే అంతే.
నేను గోచార ఫలితాలు ఏమైనా చెప్తాను, రాశి ఫలాలు మీకు టైం బాగలేదు ఇది ఉంది అని చెప్తాను కదా, అవేవి మీకు వర్తించవు,
ఇలాంటి వాటిలో పాల్గొన్న వాళ్ళకి ఇంకా అవేం వర్తించవు.
ఇంకా వర్తించవు. ఎందుకోసమంటే you are direct connected with universal source, అమ్మవారు.
అమ్మవారు universe. ఎస్
ఇంకా అమ్మవారు ఒళ్ళో ఉన్నట్టే, మీరు అందరూ అమ్మవారి కంట్రోల్లో ఉన్నట్టే. అప్పుడు గ్రహాలు గిహాలు ఏవి రావు, అన్నీ అవుట్ ఆఫ్ గేట్ అనమాట.
ఎస్ నిజం
సో అడ్మినిస్ట్రేషన్ అనేది ఇంకా వాళ్ళకి వర్తించదు అట్లా.
అవసరం. చెప్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడే ఆ యాగంలో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అన్నంత హ్యాపీగా ఉంది. అండ్ చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురుగారు. Thank you so much. నమస్తే.
శ్రీమాత.
ఎస్, చూసారు కదండి, మరి ఇది వసంత పంచమి ఫిబ్రవరి 14వ తారీఖున. మరి ఆ రోజును పురస్కరించుకుని ముఖ్యంగా ఖచ్చితంగా జీవితంలో చదువు పరంగా ఉన్నత స్థితికి వెళ్ళాలి, మేం బాగుండాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలి, ఇలాంటి ప్రతి ఒక్కళ్ళు కూడా రాజశ్యామల యాగం చేసుకుంటే మరింత ఉత్తమం. మరి గురువుగారు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ రాజశ్యామల యాగంలో మరి మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.